సుమంత్తో ఇచట వాహనములు నిలుపరాదు చిత్రంలో టాలీవుడ్కి ఎంట్రీ ఇచ్చి రెండో సినిమా మాస్ మహారాజ్తో రవితేజతో కిలాడీలో ఛాన్స్ కొట్టేసింది మీనాక్షి చౌదరి. ఆ తర్వాత గుంటూరు కారంలో మహేష్ బాబు మరదలిగా ప్రాధాన్యత లేని పాత్రలో కనిపించింది. లక్కీ భాస్కర్తో భారీ హిట్ను తన ఖాతాలో వేసుకున్న ఈ బ్యూటీ సంక్రాంతికి వస్తున్నాంతో కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్ సాధించింది. అందం, అభినయం ఉన్నా ఎందుకో టాలీవుడ్ పెద్ద హీరోలు మీనాక్షిని పట్టించుకోవడం లేదనిపిస్తోంది. ఇండస్ట్రీ హిట్ కొట్టినా ప్రస్తుతం ఆమె చేతిలో చిన్న హీరోల సినిమాలే ఉన్నాయి. ఈ క్రమంలోనే అమ్మడి చూపు బాలీవుడ్పై పడింది. స్త్రీ, మిమి లాంటి హిట్ చిత్రాలను నిర్మించిన దినేష్ విజన్ రూపొందిస్తున్న ఈ ప్రాజెక్టులో మీనాక్షి కీలక పాత్రలో నటించనున్నట్లు తెలుస్తోంది. దక్షిణాదిలో జోరు మీదున్న మీనాక్షి కోసం మడాక్ ఫిల్మ్ నిర్మాణ సంస్థ ప్రత్యేకంగా కథను సిద్ధం చేసినట్లు తెలుస్తోంది. యూత్ఫుల్ ఎంటర్టైనర్గా తీర్చిదిద్దుతున్న ఈ సినిమాలో మీను పాత్ర మోస్ట్ పవర్ఫుల్గా ఉండనుందట. మీనాక్షి ఫిగర్, నటనకు సరిగ్గా సరిపోయే హీరో కోసం మేకర్స్ వెతుకుతున్నారట. ఈ ప్రాజెక్టుకు సంబంధించి త్వరలోనే మేకర్స్ అధికారిక ప్రకటన చేయనున్నట్లు తెలుస్తోంది. సౌత్లో వరుస సినిమాలతో జోరు మీదున్న ఈ పొడగరి భామ బాలీవుడ్పై ఎంట్రీ ప్రభావం చూపుతుందో లేదో చూడాలి. మీనాక్షి చౌదరి ప్రస్తుతం నవీన్ పోలిశెట్టి సరసన అనగనగా ఓ రాజులో హీరోయిన్గా నటిస్తోంది. విరూపాక్ష డైరెక్టర్ కార్తిక్ దండు నాగ చైతన్యతో తెరకెక్కించే సినిమాలో మీనాక్షిని తీసుకుంటున్నట్లు రూమర్స్ వస్తున్నాయి. దీనిపై మేకర్స్ క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. అలాగే సితారా ఎంటర్టైన్మెంట్స్ నిర్మించే ఓ మూవీలో హీరోయిన్ కోసం మీనాక్షి పేరు పరిశీలనలో ఉందట. హీరోయిన్లు సాధారణ ఎత్తు కంటే పొడుగ్గా ఉండటంతోనే మీనాక్షిని చాలామంది హీరోలు రిజెక్ట్ చేస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఎందుకంటే మన తెలుగు హీరోలు చాలామంది 6 అడుగుల కంటే తక్కువ ఎత్తు ఉన్న వాళ్ళే. అందుకు మీనాక్షిని తీసుకుంటే తాము పొట్టిగా కనిపిస్తామని భయపడుతున్నారట. తన ఎత్తే తనకు మైనస్గా మారిందని ఇటీవల మీనాక్షి చెప్పుకొచ్చింది. స్కూల్ రోజుల్లో తనను వింతగా చూసేవారని, తాను వస్తుంటే చాలామంది దూరంగా వెళ్లిపోయేవారని చెప్పుకుని బాధపడింది. ఆ డిప్రెషన్ నుంచి బయటపడేందుకు పుస్తకాలనే ఫ్రెండ్స్గా మార్చుకున్నానని చెప్పింది.